Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
Telugu Desam party పాలన రెండు వేల పద్నాలుగులో శంకుస్థాపనకు నోచుకొని అనంతరం వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అటకెక్కిన దర్శిలోని అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్కు మంచి రోజులు రానున్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా నిన్న బాధ్యతలు చేపట్టిన రాంప్రసాద్ రెడ్డి దర్శిలో నిర్మించతలపెట్టిన అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్ నిర్మాణానికి నిధులు కేటాయిస్తూ ఫైల్పై తొలి సంతకం చేయడం దర్శికి మహర్దశ పట్టనుందని ఈ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పద్దెనిమిదిన్నర కోట్ల నిధులు కేటాయించడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
Like, share, subscribe, and get notification.